ఉంటే మనం ఏమైనా చేయగలం అని చెప్పడానికి మహానుభావులు ఎంతో మంది పట్టుదలతో పెరిగారు పుట్టారు పెరిగారు ఒక లాల బహదూర్ శాస్త్రి పట్టుదల చేత్తో కుడి చేత్తో పుస్తకాలు పట్టుకొని గంగా గంగానది ఈదుకుంటూ వెళ్ళి చదువుకున్నటువంటి దాదాసాహెబ్ పాల్కే అంబా అంబేద్కర్ ఆయన పట్టుదల ఎంతమంది చెప్పినా వినకుండా నేను ఐ వాంట్ టు నో ది ట్రూత్ అని చెప్పినటువంటి రమణ మహర్షి పట్టుదల రామకృష్ణ పరహంస పట్టుదల వీళ్ళందరూ పట్టుదలతో పుట్టారు పట్టుదలతో పెరిగారు కాబట్టే ఇవాటి వరకు ఇలా నిలబడగలిగారు ఇప్పుడు నేను చెప్పేది రేపు ఆయన ఎంత గొప్పవాడవుతాడనేది మనం నిర్ణయించలేము మన చేతుల్లో లేదు ఇవాళ్ళకి ఈ స్టేజ్కి వస్తాడని మనం అనుకోలేదు ఇక్కడ తర్వాత ఏ ఏ శిఖరాలను అధిరోహించబోతున్నాడో అది ఆయన చేతుల్లో లేదు మన చేతుల్లో లేదు సకల సృష్టి స్థితి లేకారుడైన భగవంతుడి చేతుల్లో ఉంది కాబట్టి ఆ నిర్ణయించినటువంటి ఆ డెస్టినీ నమ్ముకుని వెళ్ళేటువంటి మనిషి కాబట్టి ఆ మహానుభావుడు ఇంకా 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 ఎన్నో స్థితులకు వెళ్ళాలి ఎన్నో స్థితులను అధిరోహించాలి అని మనం కోరుకుందాం అధిరోహించి తీరుతాడు అస్తూ అస్తు అస్తు శుభమస్తు ఇది జరిగి తీరుతుంది ఇది నిత్య సత్యం చాలు ఏమయా నువ్వు పొగట్టడానికి వచ్చావా ఇక్కడికి పవన్ కళ్యాణ్ గురించి చెప్పడానికి వచ్చావా లేకపోతే ఆయన గురించి గొప్పగా చెప్పడానికి ఆయన్ని వచ్చావా అనుకోవచ్చు మీకు ఒక చిన్న విషయం చెప్తున్నాను ఆయన సంవత్సరం క్రితం చూశాను వన్ ఇయర్ బ్యాక్ చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను మధ్యలో ఒకసారి ఏదో ఒంట్లో బాగలేదంటూ మాత్రం చూశాను ఆయనతో ఫోన్లో మాట్లాడింది లేదు ఆయన గురించి నాకు తెలిసింది లేదు మా ఇద్దరి మధ్య ఉన్నది స్నేహం కాదు ఆత్మీయత ఆత్మీయత వేరు స్నేహం వేరు ఆత్మీయులు ఆత్మల ఆత్మలు కలిస్తేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంబంధం మా ఇద్దరి మధ్య ఉంది కాబట్టి మనం చెప్తున్నాం సరే నీ చోది ఇది చెప్పు హరిహర వీరమల్లు గురించి హరిహర వీరమల్లు ఇందాక తమ్ముడు భరణి చెప్పినట్టు శివుడు ఒక్కడొస్తేనే శివ తాండవం చేస్తే పద్నాలుగు భూలోకాలు పద్నాలుగు లోకాలు దద్దరిల్లిపోతాయని చెప్తారు అవునా శివుడు త్రిశూలం పట్టుకుని తాండవం చేస్తే గడగడ గడగడ గడ భూలోకం అంతా ఉనికిపోతుంది అటువంటి శివుడు వస్తున్నాడు విష్ణుమూర్తి సుదర్శనాన్ని వదిలితే ఎంతో మంది శిశుపాలు నుండి సంహరించగలిగిన శక్తి ఉంది అతనికి ఒకడు హరుడు ఒకడు హరి విష్ణుమూర్తి శివుడు వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నాడు హరిహర వీరమల్లు వీరమల్లు పేరుతో వచ్చినటువంటి హరిహర ఓకే ఓకే అందుకని హరిహర వీరమల్లు గురించి మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ జరిగింది సార్ సరే ఏదేమైనా అంత ఆ సినిమా గురించి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు మీరు చూస్తారు కాబట్టి నేను మాట్లాడలేదు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆవిష్కరించి ఆయన గురించి రెండు ముక్కలు చెప్పాలని సరే సినిమా గురించి అంటారా ఇంకా ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇంకా రచ్చ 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 కింద ఉంటుంది ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన జాతకం ఏంటో నాకు తెలియదు ఇలాంటి స్టైల్ అప్పుడప్పుడు ప్యాంట్ మీద ప్యాంట్ వేసుకుంటే స్టైల్ ఆయన కారణ జంతువు కాబట్టి ఇంకా నన్ను అనవసరంగా వెనకాల జుట్టు పట్టుకొని లాక్కి వెళ్ళిపోయేటట్టుంది సుమ మా అమ్మాయి కాబట్టి ఐ విష్ ఆల్ ద బెస్ట్ ఎప్పటికైనా మీ ఒళ్ళో తలపెట్టుకుని వెరీ మచ్ చూస్తే మాకు స్వామి నదికి పోలేదా సీన్ గుర్తొస్తుంది థ్యాంక్ యూ సో మచ్ బ్రహ్మానందం గారు మనకి టైం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ టైంలో క్రమశిక్షణ పాలించాలనేదే మా కోరిక అండ్ అలాగే సినిమా డైరెక్టర్ గారు జ్యోతి కృష్ణ గారిని డైరెక్టర్ విత్ బ్రిలియంట్ విజన్ వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానించేస్తున్నాము అండ్ అలాగే నిర్మాత శ్రీ ఏఎం రత్నం గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము మన ఇండియన్ ఫిల్మ్స్ గౌరవించేటువంటి